హాయ్ అండి, welcome to life of Rama channel. ఇదేంటంటే విజయనగరంలో పైడితల్లి సిరిమానోత్సవం అవుతుంది కదా, అదే మీకు ఇప్పుడు లైవ్ ఇస్తాను. నేను ఈసారి లైవ్ ఇవ్వడానికి అవ్వలేదండి, ఎందుకంటే ఇక్కడ రాలేదు లైవ్ ఎందుకో, అందుకే ఇది ఇలా రికార్డ్ చేసి మీ ముందుకు చూపిస్తున్నాను. ఇది విజయనగరంలో ప్రతి సంవత్సరం చాలా ఫేమస్. మా అత్తగారిది విజయనగరం కాబట్టి మేము అక్కడ వెళ్తూ ఉంటాము, ఇదంతా చూస్తూ ఉంటాము, మీకు చూపిస్తూ ఉంటాను ప్రతి సంవత్సరంలో. ఈ సంవత్సరం కొంచెం లేట్ అయినందుకు క్షమించాలి, నా గొంతు బాగాలేదు చూసారా, ఇప్పుడు కొంచెం గొంతు వచ్చింది, అందుకే రికార్డ్ చేసి మళ్ళీ ఎక్కువ రోజులు అయిపోతుందని వెంటనే వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టేస్తున్నాను. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం పెరుగుతున్నారండి, ఈ సంవత్సరం ఆ సంవత్సరం అనక్కలేదు, ప్రతి సంవత్సరం జనాలు చూడండి ఎంతలా పెరిగిపోయారో బాబోయ్, ఇసకేస్తే రాలేదండి బాబు, అంతమంది జనాలు అలా వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, ఇంకా తిరగట్లేదు సిరిమాను. ఈ సంవత్సరం కొంచెం లేటుగా తిరిగింది, 3 గంటలకి అలా తిరిగేస్తుంది. ఈ సంవత్సరం కొంచెం వర్షం పడింది కొంచెం, అందుకని కొంచెం లేటుగా తిరిగింది, 4 అలా తిరిగింది. చూడండి ఇక్కడ జనాలు చూసారా, అదిగో వస్తున్నాయి ఒక్కొక్కటి అన్నమాట. అలా లైన్గా వచ్చి కోట నుంచి గుడికి, గుడి నుంచి కోటకి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ అమ్మవారు విజయనగరం రాజుగారికి చెల్లెలు అన్నమాట, పుట్టినిల్లు విజయనగరం కాబట్టి ఈవిడ ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారనమాట. కోటలోకి తీసుకొచ్చి ఆవిడ్ని, అదిగో ఏనుగు వచ్చింది, అలాగే జాలరి వాళ్ళు వస్తారు, తర్వాత బండి వాళ్ళు వస్తారు, అలాగనమాట. అలా ఒక్కొక్కటి వచ్చిన తర్వాత సిరిమాను వస్తుంది. ఈవిడ విజయనగరం ఆడపడుచు కాబట్టి ఇది విజయనగరంలో పెద్ద సంబరం కింద చేస్తారండి. అది ఈవిడ కనకదుర్గ హంసగా కూడా చెప్తారనమాట. ఈవిడ రాజుగారు జగపతుల ఇంట్లో పుట్టిందని ప్రతీత. అదండి, ఇక జాలరి వాళ్ళు వచ్చారు, ఇప్పుడు సిరిమాను కూడా వస్తుంది, మీరు కూడా దండం పెట్టుకోండి. మీ అందరి తరపున నేను కూడా దండం పెట్టాను, అందరూ చల్లగా ఉండాలి. ఇదిగో మా వాళ్ళందరూ మా ఆడపడుచు ఇంట్లో నుంచి చూస్తేనే కనబడుతుంది అనమాట. మా ఆడపడుచు ఇల్లే ఇది, అక్కడి నుంచి చూసాము, చాలా బాగుంది. అగో సిరిమాను వచ్చేసారు, అంత దండం పెట్టుకోండి మీరు కూడా. జై పైడి మాంబ, జై జై పైడి మాంబ. అదండి, మీకు ఎప్పుడైనా మీరు విజయనగరం వెళ్ళారా? విజయనగరం వాళ్ళైతే తప్పకుండా చూస్తారండి. విజయనగరంలో దసరా నుంచి ఈ సంబరాలు జరుగుతూనే ఉంటాయన్నమాట. మామూలు ఊళ్ళ వాళ్ళకే తెలిస్తే తెలుస్తుంది, కొంచెం దూరం ఊళ్ళ వాళ్ళకి తెలియదు, చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళందరికీ తెలుస్తుంది.
చాలామంది వస్తూ వస్తూ ఉంటారనమాట. ఈ మధ్యకాలంలో చాలా పెరిగిపోయిందండి ఇక్కడ జనాలు ఈ పైడితల్లి ఉత్సవానికి రావడం, చాలా చాలా మొక్కుబళ్ళు అవి తీర్చుకోవడం, ఇవన్నీ ఘటాలు ఇస్తారు ఇక్కడ. ఎవరి కోరిక నెరవేరితే వాళ్ళు ఆ కోరికను కోరుకుంటారు. కోరిక నెరవేరిన తర్వాత ఆ ఘటం ఇచ్చుకుంటారు అనమాట. ఇత్తడి ఘట్టం, మట్టి ఘట్టం, ఎవరి తాహతకి చెందింది వాళ్ళు మొక్కును బట్టి, మీరు మొక్కుకున్న మొక్కును బట్టి తీరిన తర్వాత దాన్ని తీర్చుకుంటారనమాట. అదండి చూడండి, ఆయన అలా ఓ చెట్టు కల్లో కనపడి ఆ పూజారులకు చెప్తుంది. ఆ పూజారులు ఆ చెట్టును వెళ్ళి తెచ్చుకుంటారు. అదే అందరూ కలిపి తెస్తారు. ఆ చెట్టునేమో ఆయన కుర్చీలో కడతారు. ఆ కుర్చీ కట్టేసి అక్కడ కూర్చోబెట్టి ఆయన్ని ఊరేగిస్తారన్నమాట. గుడి నుంచి కోటకి, కోట నుంచి గుడికి 3 రౌండ్లు తిరుగుతుంది అన్నమాట. ఇది కొంచెం రౌండ్ రౌండ్కి కొంచెం గ్యాప్ వచ్చింది మాకు, అక్కడి నుంచి కూడా కనపడుతుంది. కొంచెం అందరికీ చూడాలి కదా అని మేము ఏం చేసామంటే అక్కడ ప్లేస్లు ఇచ్చేసాం అనమాట అందరికీను. వాళ్ళు చూసుకున్నారు, ఒక రౌండ్ మేము చూసాము. ఇగో డ్రోన్లు ఎన్ని ఉంటే అన్నండి బాబు, 6 7 డ్రోన్లు మీకు అలా పిచ్చుకల్లా కనబడుతున్నాయి చూసారా, అవన్నీ డ్రోన్లే. సిరిమాను మళ్ళీ కోటకి వెళ్ళి దండం పెట్టుకుని మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది అనమాట. ఇలా 3 ట్రిప్పులు తిరుగుతుంది, కోట అమ్మవారి గుడి, కోట అమ్మవారి గుడి, అలా 3 రౌండ్లు అయిపోయాక ఇంక జనాలు అందరూ వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. 3 రౌండ్లు తీద్దాం అనుకున్నాను కానీ చీకటి పడిపోతుంది కదండి, అందుకని 2 రౌండ్లు ఎన్నో తీసాను, అవే మీకు చూపించాను. చాలా బాగా జరిగిందండి సిరిమానోత్సవం. అగో దండం పెట్టుకోండి. గుడి కూడా తీసాను మీకు. ఆ గుడిలో కూడా మీరు దండాలు పెట్టుకుంది కానీ షార్ట్ వీడియోల ద్వారా కూడా కొన్ని వస్తూ ఉంటాయి, చూడండి తప్పకుండా చూసి ఈ వీడియోలన్నీ మీరు ఆదరించండి. నా వీడియోలు ఆదరిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. మా ఇంట్లో అందరం కూర్చుని ఈ సిరిమాన్ పండగ, దసరా అన్నీ ఎంజాయ్ చేస్తాం అన్నమాట. అమ్మవారు తిరిగేటప్పుడు గ్యాప్ వస్తుంది కదా, అలా కూర్చున్నాం అన్నమాట. అక్కడ చాలాసేపు నుంచుంటామేమో, అందుకని నొప్పులు వచ్చాయి కాళ్ళు. అక్కడ కూర్చుని మళ్ళీ అమ్మవారు తిరిగినప్పుడు మళ్ళీ లేచి నుంచుని చూస్తాం. అలా జరుగుతుంది అనమాట మా పండగ. సిరిమాను అంటారు కదండి, సిరిగల మాను అని అర్థం అనమాట అది. నిన్నంతా ఊరేగింది కదా, ఆ మరుసటి రోజు ఆ ముక్కల్ని తీసుకుని అందరూను ఇళ్లలో బీరువాల్లో పెట్టుకుంటారనమాట. అది పెట్టుకుంటే సిరి వస్తుంది అని నమ్మకం అనమాట. ఇదివరకు అయితే మేమే బ్లేడ్లు చాకులు పెట్టుకుని మా చిన్నప్పుడు మేమే తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు 10 రూపాయలు ఇస్తే ఒక ముక్క ఇస్తున్నారు, దాన్ని అలా కొనేసుకోవడమే. మేము కూడా అదే పని చేసామన్నమాట.
ఇదిగోనండి సిరిమాను చూసారా, దగ్గర నుంచి మీకు చూపిస్తుంది చూడండి. అంత ఎత్తులో ఉంటుంది. ఆయన కూర్చుంటారనమాట. ఆయన ఒక అరటి గెల కడతారు, కింద నుంచి కూడా అరటి పళ్ళు అన్నీ విసురుతూ ఉంటారు. కింద నుంచి ఆ రథాన్ని లాగుతారనమాట జనాలు. అలా జరుగుతుంది ఇది. ఇదిగోనండి అమ్మవారి గుడి. ఆయన అడ్డంగా ఉన్నారు, ఒక్కొక్కసారి లేచారు. దండం పెట్టుకోండి, కనబడతారు మీకు, అప్పుడు దండం పెట్టుకోండి, ఓకేనా. ఎమ్మెల్యే గారితో మేము వెళ్ళాము, అందుకని ఎమ్మెల్యే గారితో ఫోటో తీసుకున్నాను, లాస్ట్లో పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, లైక్ ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్. మరి మళ్ళీ ఒక వేరే.